హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మాకు ఇక్కడ గంగమ్మ తల్లి బోనాలు అవుతున్నాయి. అవి సంవత్సరానికి ఒకసారి మనకు వస్తాయి. అది ఎప్పుడు వస్తుందో అంతనో ఐడియా లేదు కానీ చేస్తారు సంవత్సరానికి ఒకసారి. ఇక మాకు గుడి అనేది చెరువులోనే మునిగిపోయింది. అందుకోసమని ఇప్పుడు మనం ఇదేంటిది చెరువు కట్ట ఉంటుంది కదా, గంగమ్మ తల్లి గుడి వెనకాలనే, అంటే ఇక కొంచెం ఇటు ఒడ్డుకు మనం గంగమ్మ తల్లి గుడి లెక్క చేసుకొని అది విగ్రహాలు అన్నీ రెడీ చేసుకొని మనం బోనం అనేది ఇక్కడ తీస్తాం. వీళ్ళంతా అంతా కులపులు అన్నట్టు ఇక మొత్తం. ఇదైతే మన గుడి, అంటే ఇప్పటి మందం గుడి పెద్దదైతే అవుతుంది. కాకపోతే అది కొంచెం పెద్దదైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం సంవత్సరానికి ఒకసారి వేయాలి కాబట్టి మనకు జూన్లో అనేది వస్తుంది. ఎప్పుడైనా కూడా జూన్ కానీ వర్షాకాలం కొద్దిగా స్టార్టింగ్లోనే వస్తుంది, అప్పుడైతే వేసుకుంటాం. ఈ కళాకారుడు అయితే గంగమ్మ తల్లిని ఇలా తయారు చేసిండు. ఇక చిన్న అట్లా వీళ్ళు కళాకారులు అన్నట్టు. ఈయన పిల్లగాడు మంచిగా చేస్తాడు ఏవైనా గణపతి కానీ క్రొకడైల్ కానీ, అంటే గంగమ్మ తల్లికి సంబంధించిన అన్ని గంగమ్మ తల్లి. ఇది గుడి ఇలా మొత్తానికైతే నిర్మించారు. ఇగో మట్టి. ఇప్పుడైతే ఇది దేనికోసం అంటే మీరే చూడండి, తెలుస్తుంది లాస్ట్ వరకు. మంచి కళాకారుడు ఈయన, మట్టితోటే మంచి విగ్రహాలు తయారు చేస్తాడు అన్నట్టు. అట్లా మంచిగా చేస్తాడు చూడండి మీరు. స్టార్టింగ్లో ఇట్లున్నా కూడా లాస్ట్ వరకే బాగుంటుంది చూడండి.
లేచినట్టు గిట్ల పెట్టి గిట్ల గిట్ల ఇప్పుకొని ఉండాలి. మూతి.
ఉత్త పదిహేను తోటి పద పెడతాడు, కళ్ళు పెడతాడు దానికి. దానికి కళ్ళు కొంచెం గిట్టలు మూతి అంతే మూతి.
మరి అది ముసరు మూతే కదా.
మనం తీసుకురా.
చూసిర్రా ఏం తయారు చేసిండో? అట్లా ముసలిని అయితే తయారు చేసిండు మొత్తానికైతే ఈ కళాకారుడు. ఇగో ఈ పిల్లగాడు మంచిగా చేసిండు కదా. గుడికి అయితే ముగ్గులు వేసారు. గంగమ్మ తల్లికి కూడా అన్నీ బొట్లు అంటే ఇక చిన్న అన్నట్టుగా ఇది మొత్తానికైతే. పెద్దగా జరిగినప్పుడు వీడియో తీస్తా, ఇప్పుడైతే చూడండి. ఇక మనకు గంగమ్మ తల్లికి చేసేటప్పుడు ఖచ్చితంగా తెప్ప అనేది తీస్తారు. ఎందుకంటే తెప్పను ఖచ్చితంగా నీళ్ళల్లో వదులుతారు అన్నట్టు గంగమ్మ తల్లికి. మీరు చూడవచ్చు, అలా దీపం ఒకటి బొట్లు మన బుట్ట అవన్నీ వేస్తారు అన్నట్టు. అలా ఒక జాకెట్ అన్నీ సంబంధించిన అన్నీ ఉంటాయి చూడండి. మళ్ళీ ఇంకోటి ఇదొకటి ఆనవాయితీ ఏంటంటే మనకు గంగమ్మ తల్లికి చేసేటప్పుడు మైసమ్మ కూడా చేస్తారు కదా. మైసమ్మ చేసేటప్పుడు ఏంటంటే మనకు పందిని అనేది కోస్తారు అన్నట్టు. అంటే ఇక పక్కకు కోస్తారు సైడ్కి. మైసమ్మ తల్లికి ఖచ్చితంగా కోసుడే పందిని ప్రతిసారి ఎప్పుడైనా. ఇక గంగమ్మ తల్లికి చేస్తున్నామంటే ఖచ్చితంగా పందిని అనేది కోసు కోస్తారు ఖచ్చితంగా. ఇక అది కొంచెం పెద్దగా అయింది వత్తి అని కొంచెం చిన్నగా చేసారు. ఇక మనకైతే మొత్తం రెడీ అయిపోయినాయి. తాబేలు, ముసలి, శివలింగం, గంగమ్మ తల్లి, సైడ్కి విఘ్నేశ్వరుడిని, ఇంకోటి గణపతి దేవుడిని, ఇంకోటి ఏం దేవుడు మనకు అంతగానం తెలియదు. చిప్పలైతే ముట్టిద్దురు. ఇదైతే బోనం అన్నట్టు. ఇక ఎప్పుడైనా మనం నా నేను చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మన ఇదేంటిది బోనాలు అనేటిది మా అమ్మ గిట్లా అంటే ఇంట్లో అందరం చేసుకొని మంచిగా డప్పులతోటి మస్తు జోరుదారు మస్తు ఉండే అప్పుడు. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇక కులం పెద్దదే కానీ అంత చిన్నగా అయిపోయింది ఇక. బాగా అంటే బాగా లో లో అయిపోయింది అన్నట్టు ఇక. అదొకటే బాధ ఉన్నది కానీ అన్నీ మంచిగానే ఏదైనా కూడా మస్తు చేపిస్తారు మా అక్కడ. గణపతి దేవుడిని కానీ ఏదైనా కృష్ణాష్టమి రోజు ఉట్టిని కూడా కొడతాం, అంత మంచిగా చేస్తాం. కానీ అయినా కూడా మాకు గుడి అనేది ఇంకా తయారు కాలే.
ఏదైతేనే మొత్తానికైతే చిన్న గుడి కాడనే మొత్తం బోనం తీసి ఇక అందరం కొంతమంది వచ్చినాం. ఇక మా ఇంట్లో ఇక ఎవరు రారు, ఎవరన్నా ఒకరు మనమే పోయి కొబ్బరికాయలు కొట్టుకొని వెళ్తాం ఇక అంతే. అట్లుంది ఇప్పుడు సిచ్యువేషన్. ఏం నేను చిన్నగా ఉన్నప్పుడు వేరే, అది ఒక టూ థౌజండ్ ఫిఫ్టీన్ అట్లా ఆ మధ్యన ఇక సూపర్ అంటే సూపర్. అప్పుడు నేను ఇక చిన్నోడిని కాబట్టి అప్పుడు మనకి ఇదంతా తెలియదు, యూట్యూబ్ యూట్యూబ్ మనం అప్పుడు ఏం తెలియదు కాబట్టి అప్పుడు పెట్టలే. కానీ మీరు చూడవచ్చు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి. ఇగో ఇది మైసమ్మ తల్లి చేస్తారు అన్నట్టు ఇటు సైడ్కి. ఇది పంది ఖచ్చితంగా కోసుడే, ఇక మన ఆనవాయితీని అనేది ఏం చేయలేం కాబట్టి ఖచ్చితంగా కోసుడే. ఇది మళ్ళీ మేము తినం, ఎందుకంటే పంది అది కష్టం. కానీ కోసి తలకాయ అందులో పెట్టి ఆ బాడీని అనేది తీసుకెళ్తారు అన్నట్టుగా అంతే, వాళ్ళే తీసుకెళ్తారు. ఓన్లీ కోసుడు మందమే, ఎందుకంటే ఇక మైసమ్మ ఖచ్చితంగా కోయాలి మా ఆనవాయితీ. ఇక ఫస్ట్ అన్నీ ఇక పలారం అదొకటి ఇదొకటి పెట్టి అన్నీ ఇక దేవుని అన్నీ చేసి కోస్తారు. మనం కోసేది తీయం కాబట్టి అట్లా చూపిస్తున్నా కొంచెం అట్లా, ఎందుకంటే ఇక ఆనవాయితీ కాబట్టి. తెప్ప అయితే ఇప్పుడు దేవుని ముందటనైతే పెడతారు. ఒకప్పుడు గుడి ముందట పెట్టితే మేకలు గొర్రెలు అన్నీ ఉండేటివి, ఇప్పుడు రెండు గొర్రెలే. బాగా చిన్న అయిపోయింది ఈ మధ్య. ఇగో ఈ చిన్న గొర్రెలు ఇవి, ఇవన్నీ గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి ఒకటి, మన పోచమ్మ తల్లికి ఒకటి, రెండు అన్నట్టు. ఆ దీపం అయితే అంటుకోలే కొద్దిసేపు ఇక సతాయించినాక మళ్ళీ ఏదోలాగా అంటు పెట్టారు.
గంగోరి వెనక తల్లి.
కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు కూడా కొట్టుకుంటారు ఇప్పుడే తొందరనే. ఇక పోచమ్మ తల్లిని అయితే ఈడ బండ బండ అన్నట్టే ఇక ఎత్తుకొని మొక్కితే జడ తీయాలి, జడ తీస్తేనే కోస్తారు, లేకుంటే కొంచెం టైం పట్టేదాకా అది జడ తెచ్చేదాకా కొయ్యరు అన్నట్టు అట్లా.
మీరు చూడొచ్చు ఇత్తానా అట్లా. కాకపోతే అది ఏంటంటే మన అదేంటిది మొత్తం బూరంతా ఊసిపోతుంది దాన్ని. బాగా చిన్న గొర్రెలు, మళ్ళా మనకు కంపెనీ నుంచి వచ్చిన గొర్రెలు అన్నట్టు అవి గొల్లలోకి వస్తాయి కదా ఇంకా అవి. ఒక ఐదుగురు అయితే తెప్ప అయితే నీళ్ళల్లో ఇడవడానికి వెళ్తురు. మీరు చూడొచ్చు. అక్కడ ఇడిచేస్తారు, మీరు చూడరు బాగా లాంగ్లా. ఫస్ట్ ఇట్లా చిన్నగా ఇప్పుడైతే ఇట్లా ఇడిచి కొంచెం లైట్గా ఇడిచి అక్కడికి అయినాక మొత్తం ఇడుస్తారు అన్నట్టు. కొంచెం దూరం పోయినాక అక్కడ అక్కడ గుడి కనిపిస్తుందా మీకు రైట్ సైడ్లో? అది మా పాత గుడి, అప్పుడు బాగుంటుండే. అటు సైడ్ ఇడుస్తారు అన్నట్టు మొత్తం చెరువు కాడ, చెరువు లోపల ఇడవాలి. ఇక అయిపోయింది మొత్తానికైతే. గుడికాడ కొబ్బరికాయలు ఒకటి ఒకటి కొట్టిర్రు, మేకనైతే గొర్రెనైతే కోసిర్రు, పందిని కోసిర్రు, వాళ్ళు తీసుకెళ్ళి. ఇది మా గంగమ్మ తల్లి ముచ్చట. Okay right.